జనసేన పార్టీ వ్యాపారస్తులకు అండగా ఉంటుందని జనసేన nellore నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కప్పిర శ్రీనివాసులు, 50వ డివిజన్ జనసేన అధ్యక్షుడు పృథ్వీ అలేఖ్ల ఆధ్వర్యంలో మంగళవారం nellore నగరంలోని 50వ డివిజన్ సంతపేట నాలుగు కాళ్ల మండపం నుంచి జనం కోసం జనసేన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతి దుకాణం వద్దకు వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం చేసిన వైఫల్యాలను సూచించే కరపత్రంను ప్రజలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ nellore నగరంలో సంతపేట పేరుకే ప్రసిద్ధి చెందిందని, వస్తులేమితో కొట్టుమిట్టాడుతోందని, త్వరలో జరగబోయే ఎన్నికల్లో జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని ఆయన ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి షేక్ ఆలియా, టీడీపీ మహిళా నాయకురాలు కప్పిర రేవతి, నగర జనసేన నాయకులు కరీం, జీవన్, అలహరి, శనివారపు అజయ్, పవన్, సాయి మోహన్, సురేష్, కన్గలూరు బాలాజీ, సుల్తాన్ బాషా, షకీర్, వెంకటరమణ, ఆనంద్, షఫీ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మనం nellore నగరంలో గత సంవత్సర కాలం నుంచి 365 రోజులు ఈ రోజుతో కంప్లీట్ అయినాయి. మేము nellore నగరంలో జనం కోసం జనసేన అనే కార్యక్రమం మొదలై మా ఈ జనం కోసం జనసేన కార్యక్రమానికి తోడుగా తెలుగుదేశం పార్టీ శ్రేణులతో కలిసి ఇక్కడ 50 డివిజన్ కపిల్ రేవతక్క గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఇక్కడ 50 డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షుడు అలేక్ ఆధ్వర్యంలో ఈరోజు భవిష్యత్తు గ్యారంటీ మరియు జనం కోసం జనసేన కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి మేము కరపత్రాలతో ప్రతి అంగడికి పోతుంటే వ్యాపారస్తులు కూడా మాకు అండగా ఉండండి, మేము ఈ రౌడీ మూకలతో మేము 5 సంవత్సరాల నుంచి కష్టకాలంతో అనుభవిస్తున్నాం. ఇకనైనా వాళ్ళకి 2 నెలల్లో మేము చరమ గీతం పాడి వాళ్ళ ఇంటికి తరిమేస్తాం, జనసేన తెలుగుదేశం పార్టీలని మేము ఆశీర్వదిస్తామని చెప్పి స్వచ్ఛందంగా వ్యాపారస్తులందరూ ముందరికి రావడం నిజంగా చాలా హర్షణీయం. ఒక పక్క ఈ వైఎస్ఆర్సీపీ శ్రేణులు చేస్తున్న అఘాయిత్యాలకి వ్యాపారస్తులైతేనేమి, ఉద్యోగస్తులైతేనేమి, విద్యార్థులైతేనేమి, తర్వాత గవర్నమెంట్ ఉద్యోగులు అయితేనే ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఇక కరెక్ట్గా కేవలం 60 రోజులు మాత్రమే రానున్న ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ, రెండు పార్టీల సంకీర్ణ ప్రభుత్వాన్ని తొందరలో ఈ రాష్ట్రంలో తీసుకొచ్చి రాష్ట్రం సస్యశ్యామలం అయ్యేంత వరకు, ఈ రౌడీయిజాలు రాష్ట్రం నుంచి వదిలి వెళ్ళిపోయేంత వరకు మేము నివిశ్రామంగా శ్రమ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన. నాగేంద్ర బాబు గారు nellore కు వచ్చినప్పుడు కూడా మీరు ఇదే ప్రశ్న అడిగారు. మనమే తమిళనాడులో లేము, లేకపోతే శ్రీలంకలో లేము, nellore లోనే ఉన్నాం, ఆంధ్ర రాష్ట్రంలోనే ఉన్నాం. ఖచ్చితంగా nellore జిల్లాలో గాజు గ్లాసు గుర్తు ఉంటుంది. మాకు అధిష్టానం ఆదేశిస్తే ఆ విధంగా మేము ప్రయాణం చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మాకు ఎక్కడ జనసేన పార్టీ ఇచ్చినా, తెలుగుదేశం పార్టీకి ఇచ్చినా మేము ఖచ్చితంగా ఆ అభ్యర్థికి సపోర్ట్ చేస్తాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా ఒకవేళ జనసేన అభ్యర్థికి ఇస్తే వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తూ మాతోనే ప్రతి వార్డులో తిరుగుతూ వస్తున్నారు.
జిల్లా మొత్తం మీద
ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి కార్యాచరణగా ఈరోజు ఈ రాక్షస పరిపాలనని అంతమొందించడానికి నడుం బిగించారు. ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఈ దుర్మార్గ పరిపాలనకి చరమగీతం పాడటానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థులు ఎవరిని నిర్ణయించినా కానీ వారితో కలిసి పనిచేసి ఈ ఒక దుర్మార్గమైన రాక్షస పాడటానికి మేము కూడా సంసిద్ధంగా ప్రయాణిస్తున్నాము. అందుకని ప్రతి ఒక్కరు కూడా వ్యాపారస్తులు కానీ, ముసలు కానీ, ముతక కానీ, యువత కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనని అంతమొందించడానికే ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకొని ఉన్నారు. దీన్ని ఇలాగే మేము ముందుకు తీసుకెళ్లి 2024లో మా అభ్యర్థుల్ని గెలిపించుకోవటానికి వారి వెనకే మేము ప్రయాణం చేస్తామని.
ఉమ్మడిగా సంతపేట 50వ డివిజన్లో పర్యటించడం జరుగుతుంది. ముందుగా జనసేనలో కానీ తెలుగుదేశంలో కానీ చాలా బాధలు పడున్నాము. కార్యకర్తలు మీ జైళ్ళకి వెళ్ళున్నాము, కేసులు పెట్టించుకొని ఉన్నాము, చాలా ఇబ్బందులు పడున్నాము. అయితే అనిల్ కుమార్ గారు మైండ్ గేమ్ ఆడుతున్నారు. నేను మైనార్టీ నాయకుడిని పెట్టాను, మాకు మీరందరూ అవకాశం ఇవ్వండి అని అన్నారు. మీ మైండ్ గేమ్ అని మాకు తెలుసు, మీరు ఎందుకు పెట్టారో కూడా తెలుసు. మీకోసం పాటుపడిన ఏ ఒక్కరూ కూడా గుర్తు రాలేదు. మాకు కూడా సంతోషమే. మేము కూడా మా అధిష్టానం ఎవరు నిర్ణయిస్తే తెలుగుదేశం పార్టీ జనసేన అధినాయకులు ఉమ్మడి అభ్యర్థిగా నెల్లూరులో మేమందరం కలిసి నువ్వున్నా, నువ్వు పెట్టిన ఆయన్నైనా ఎవరినైనా నీ మీదే మా గోల్. ఆయన ఓడినా నువ్వే, నువ్వు ఓడినా నువ్వేనని చెప్పి తెలియపరుస్తూ సెలవు.